భారీ మొత్తంలో AP లిక్కర్ స్కామ్ నగదు సీజ్. హైదరాబాద్ శంషాబాద్ సమీపంలోని సులోచన ఫార్మ్ గెస్ట్ హౌస్లో AP లిక్కర్ స్కామ్కు సంబంధించిన రూ. 11 కోట్ల నగదును సిట్ అధికారులు సీజ్ చేశారు. A40 నిందితుడు వరుణ్ పురుషోత్తం ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా దాడులు చేపట్టిన అధికారులు 12 బాక్సుల్లో దాచిన డబ్బును గుర్తించారు. ఇది ఒకటి నిందితుడు రాజ్ కేసిరెడ్డి ఆదేశాల మేరకు జూన్ 2024లో వినయ్ సాయంతో దాచినట్టు విచారణలో వెల్లడైంది. మొత్తం స్కామ్ విలువ రూ. 3,500 కోట్లు ఉంటుందని సిట్ అంచనా.
వీళ్ళు పెట్టినటువంటి అమౌంట్ మధ్యవర్తులు ఎవరైతే మనకి ఇక్కడ పెట్టామని చెప్పినటువంటి వరుణ్ కుమార్ గారు, ఈ అప్పగిట్టుని ఈ గోడౌన్లో పెట్టినటువంటి వినయ్ గారు అందరూ ఇక్కడే ఉన్నారు. వీళ్ళ సమక్షంలో ఈ నోట్ల కట్టలన్నీ లెక్కిస్తే 12 బాక్సుల్లో మొత్తం 11 కోట్ల రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి. ఈ ప్యాక్ చేయబడినటువంటి 12 అట్టపెట్టెలను మధ్యవర్తుల సమక్షంలో వీటన్నిటిని ప్యాక్ చేసి వాటి మీద మధ్యవర్తులు, ఈ ప్రత్యక్ష సాక్షులు, ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా సంతకాలు చేసినటువంటి స్లిప్స్ని ఈ బాక్సుల మీద అంటించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది.